హాయ్, హలో, నమస్తే. మన లీలావతి కథ ఎలా ఉంది? ముందు ముందుకెళ్ళే కొద్దీ సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వద్దు. లీలావతి పార్ట్ త్రీ. తుఫాను వచ్చి ఉక్కిరి బిక్కిరి చేసినట్టు ఉంది ఇప్పటి వరకు. అంతలోనే రౌద్ర గుర్తుకొచ్చాడు. తుఫాను కాదు, పెద్ద సైక్లోన్ తను. ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని బాల్కనీ డోరు తీశాను. ఇప్పుడు చెప్పండి, ఏం మాట్లాడాలి అని చేతులు కట్టుకొని నిలబడి అడిగాను. అంత దూరం కష్టం హైనస్. మడిచి ఉన్న నా రెండు చేతులు తన చేత్తో దగ్గరికి లాక్కున్నాడు. ఏంటిది? భయంతో అరుస్తూ వెళ్ళి అతుక్కున్నాను అతనికి. గట్టిగా పట్టేసుకున్నాడు. హైనస్ ఎంత ప్రేమగా పిలిచాడో. తల ఎత్తి చూశాను తన వైపు. తాడి చెట్టు కదా మరి, తల ఎత్తకపోతే కనిపించడు మరి. నాకు బాగా కోపం వస్తుంది. నా చుట్టూ బిగుసుకుంది తన పట్టు. అలజడి నాలో చిరుచెమటలు పట్టేసింది నా అరచేతుల్లో. పిల్లగాలి వీచింది మెల్లగా. తనువంతా పులకింతగా అనిపించింది నాకు. చంద్రుని వెన్నెల్లో చాలా అందంగా మెరిసిపోతున్నాడు తను. కోపంతో ముఖం మరింత అందంగా ఉందతనిది. ఎందుకు సార్ అన్నాను. మా చూపులు జత అయ్యాయి ఎప్పుడో. నువ్వు పెళ్లి చూపులకి రెడీ అయిపోయావు అడిగాడు బేలగా. అప్పుడు ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చి రౌద్రని నెట్టేశాను. ఓయ్ పిలిచాడు. I hate you sir. ఏడుపు వచ్చేసింది నాకు. హైనస్ బాధగా మారింది అతని స్వరం. ఏమనుకుంటున్నారు మీ గురించి మీరు? హా, ఒక పరాయి ఆడపిల్ల గదిలోకి ఈ విధంగా బలవంతంగా ప్రవేశించి బెదిరిస్తున్నారు అన్నాను నేను. నా మాటలు ఉక్రోషంగా వచ్చాయి. నాకు సమాధానం చెప్పకుండా లోపలికి నడిచాడు మహానుభావుడు. మిమ్మల్నే అని అరిచాను. నా బెడ్ మీద పడిపోయాడు. నాకు కోపం ఎక్కువైపోయింది. సమాధానం చెప్పనందుకు అలాగే నా బెడ్ మీద ఎవరైనా పడుకుంటే నాకు నచ్చదు కూడా. తల కింద రెండు చేతులు పెట్టుకుని నన్నే పైనుంచి కిందకు చూశాడు. ఒక్కసారిగా నన్ను నేను చూసుకుని బిత్తరగా చూస్తూ కర్టెన్ వెనక్కి పారిపోయాను. స్లీవ్లెస్ టాప్, మోకాళ్ళ వరకు ఉండే షార్ట్, అదే నా అవతారం. అందుకే కదా నాకు బాధ. తల మాత్రం బయటికి పెట్టి తొంగి చూశాను. అతను నవ్వాడు. ఇంకా అందంగా నవ్వాడు. క్యూట్గా ఉన్నావు అని చిరునవ్వుతో చెప్పాడు. సార్ మీరు వెళ్ళిపోండి అని కనుబొమ్మలు ముడివేశాను. ఇందాక ఏదో అన్నావు, ఏంటది? పరాయి అని ఏదో అన్నావే అని అడిగాడు. పరాయి ఆడపిల్ల గదిలోకి రావచ్చా? అదే నేను అన్నది అన్నాను నేను. నువ్వు పరాయి దానివని ఎవరన్నారు అని కళ్ళు ఎగరేశాడు రౌద్ర.
ఏమి మాట్లాడుతున్నారు మీరు? ఏంటి మీ ఉద్దేశం అని కర్టెన్ నుంచి కోపంగా బయటకొచ్చేశాను. నిజమే కదా నేను అన్నది, నువ్వు నాకు పరాయిందాను కాదు అన్నాడు తను. అలాగని సొంత మనిషిని కాదు కదా అని వేరే చూపిస్తూ ముందుకొచ్చాను. ఒక్క ఉదుటున లేచి నా చేతిని పట్టుకుని లాగి బెడ్ మీద వెనక్కి వాలాడు నాతో సహా. నాకు అర్థమయ్యేలోపు తన బాహువుల్లో బంధించేశాడు నన్ను. తన స్పర్శకి ఏదో మైకం కమ్మేసింది నాలో. డైరెక్ట్గా నా నడుముని తాకుతున్న అతని చేతులు నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అప్పుడే సరిగ్గా అదే సమయంలో లైట్ ఆగిపోయింది. భయంతో తన గుండెల్లో ముఖం దాచుకున్నాను నేను. కిటికీ కర్టెన్ పక్కకు వెళ్ళి వెన్నెల దారి నా గదిలోకొచ్చి మా ఇద్దరినీ తాకింది. హైనస్ మృదువుగా పిలిచాడు. నేను అతని వైపు చూశాను. అతని చూపు రోజు కంటే భిన్నంగా ఉంది. నా మదిలో అలజడి రేపుతోంది. చిన్న గుటక పడింది నా గొంతులో. అతని చేతులు నా నడుము చుట్టూ బిగుసుకున్నాయి. చల్లటి నా శరీరానికి తన వెచ్చటి చేతుల స్పర్శ తగలగానే నా కనులు మూసుకుపోయాయి. హైనస్ మళ్ళీ పిలిచాడు. ఈసారి అతని గొంతులో ఏదో మత్తు ఉంది. అదొక మాయ. అవును నిజమే, అతని మాట మాయ, అతని చేతలు మాయ. నేను కూడా అతని మాయలో పడిపోతానేమో అనిపిస్తుంది. నా గుండె ఎంతో వేగంగా కొట్టుకుంటుందో నాకే తెలియట్లేదు. అతని ఎద మీద వాలిపోయిన నా తలని కొంచెం పైకి ఎత్తి చూశాను. చిలిపిగా నవ్వుతున్నాయి అతని కళ్ళు. లైట్స్ ఆన్ అయ్యాయి. అప్ప ఇన్వర్టర్ ఆన్ చేశారనుకుంటా. తేరుకొని అతని నుంచి దూరం జరుగుదామనుకున్నా. ఎక్కడ వెళ్ళనిచ్చాడు రాక్షసుడు. విడిపించుకోలేకపోయాను అతని నుంచి. సార్ ప్లీజ్ వదలండి అని లౌడ్ స్పీకర్ లాంటి నా గొంతు చిన్నగా పలికింది. వదలాలి అని లేదు, నన్ను ఇంకా చుట్టుకుంటూ అన్నాడు. సార్ ప్లీజ్ ఇబ్బందిగా ఉంది అని చెప్తుంటే నా గొంతు వణికింది. నన్ను వెంటనే వదిలాడు. నేను లేచి నిలబడ్డాను. హైనస్ అది సార్ ఇప్పుడేం మాట్లాడే పొజిషన్లో లేను నేను. మండే ఆఫీస్కి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. ఇలా ఇంటికి రావద్దు అని ముఖం మీద చెప్పేస్తూ పెద్ద శబ్దం వచ్చేలా చేతులు జోడించాను అతనికి. మళ్ళీ నేనే పెళ్లి చూపులు నాకు కాదు లహరికి అని వివరణ ఇచ్చాను. తన ముఖంలో సన్నటి నవ్వు. నా చూపు దాటిపోలేదు. వెళ్ళొస్తాను అని మళ్ళీ హత్తుకున్నాడు నన్ను. దేవుడా వీడు మారడు అని మనసులోనే తిట్టుకున్నాను నేను. చాలా హాట్గా ఉన్నావు అని నా చెవి దగ్గర గొనిగాడు మెల్లిగా. అప్పుడు గుర్తొచ్చింది నా అవతారం. అతన్ని నెట్టేసి చేతులు అడ్డు పెట్టుకున్నాను.
నవ్వి వెళ్ళిపోయాడు బాల్కనీలోకి. నా రూమ్ ఫస్ట్ ఫ్లోర్ వంగి చూశాను. నిచ్చెన ఉంది. ఎంచక్కా దిగిపోయాడు. చూస్తున్నాను వెళ్ళే వరకు. వెనక్కి తిరిగి గాల్లోనే నా ముద్దు ముఖాన కొట్టి వెళ్ళిపోయాడు. దుప్పటి ముసుగు వేసుకుని నడి మంచం మీద కూర్చున్నాను. ఎంతకీ నిద్రపట్టలేదు. ఎంత టెన్షన్ పెట్టిపోతే ఇంకెలా నిద్రపడుతుంది నాకు? ఇంత రాత్రి వేళ వెళ్ళాడు. ఇంటికి చేరుకున్నాడో లేదో అయ్యగారు. మళ్ళీ ఇదో టెన్షన్ నాకు. వెళ్ళారా? అరగంట తర్వాత మెసేజ్ చేశాను. No reply. భయం పట్టుకుంది నాకు. కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మళ్ళీ కాల్ చేశాను. తన నుండి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు నాకు. కంగారు పెరిగిపోయింది నాలో. రూమ్లోనే అటు ఇటు తిరుగుతున్నాను. మళ్ళీ ఇంకోసారి కాల్ చేశాను రౌద్ర మొబైల్కి. ఒక్కో రింగ్ అవుతుంటే నా గుండె టకటకా శబ్దం చేస్తుంది. ఎట్టకేలకు ఫోన్ ఎత్తాడు అతగాడు. హలో సార్ అన్నాను నేను. హలో, ఎవరు? ఎవరిదో అమ్మాయి గొంతు, అది ఇంత రాత్రిపూట. మీరెవరు అని అడిగాను నేను. నువ్వెవరు అని నిర్లక్ష్యంగా అడిగింది ఆమె. నాకు అరికాళ్ళ నుంచి మండిపోయింది ఆమె మాటలకి. ముష్టి మొహమా, నువ్వేంటి నువ్వు, మర్యాద ఎక్కడా అన్నాను నేను కోపంగా. ఏయ్, నన్నే అంత మాట అంటావా? ఎవరు నువ్వు అంది ఆ అమ్మాయి కోపంగా. చెవుడా వినిపించడం లేదా? తెలుగులోనే కదా చెప్పింది, నిన్నే అన్నాను అని నేను ఏమాత్రం తొనక్కుండా చెప్పాను. ఎక్కువ మాట్లాడుతున్నావు, నా గురించి నీకు తెలియదు అని అంది ఆమె. పో పోవమ్మా, నీలాంటి అప్పలమ్మల్ని బోల్డు మందిని చూశాను. నేను ఏమాత్రం తగ్గకుండా చెప్పాను. ఇంకోసారి ఇలా మాట్లాడితే ఫోన్ పెట్టేస్తాను అని అన్నది ఆ అమ్మాయి. నువ్వు పెట్టేసేదేంటి, నేనే కట్ చేసి పడేస్తా చట్ అంటూ నా ఫోన్ పీక నొక్కి విసిరేశాను. కింద కాదు బెడ్ మీద. అమ్మో, ఆ చపాతీ ముఖం దాని మీద కోపం నా బుజ్జుకొండ మీద చూపిస్తానా ఏంటి? నా ఫోన్ ఇంత జాగ్రత్తగా పెట్టుకుంటాను. అవును, ఇంతకీ తనెవరో? ఈ టైంలో రౌద్ర ఫోన్ తన దగ్గర ఎందుకుంది? నన్నే తేలిగ్గా తీసేస్తుందా? అంతా ఆయన గారి వల్లనే. చెప్తా చెప్తా, ఈ లీలావతి అంటే చిచి, ఈ లిల్లీ అంటే ఏంటో చూపిస్తా అనుకుని బ్రహ్మానందం గారిలా ఓ హైబ్రో పైకందామని ట్రై చేశా. No use. ఇంకా ట్రై చేస్తే కళ్ళు నొప్పులని రౌద్రని తలుచుకుని దిండును కొట్టి కొట్టి అలసిపోయి ముసుగు తన్నాను. రౌద్ర ఆలోచనతో ఎప్పటికో నిద్రాదేవి ఒడిలోకి జారిపోయాను. ఏంటే ముఖం అలా పెట్టావు అని అడిగింది లహరి. ఫోన్ చేస్తే ఇంటికి వచ్చింది. నా బాధ అంతా వెళ్ళగక్కడానికి ఎవరో ఒకరు కావాలి కదా, అందుకే లహరికి ఫోన్ కొట్టా. అదొచ్చి నా ముందు వాలింది. ఆటిట్యూడ్గా బాపు ఉన్నాడు కదా అన్నాను నేను. ఎవరే అంది లహరి. ఇంకెవరు, రౌద్ర సార్ అన్నాను. ఆ ఏమైంది? రాత్రి జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు కాకపోయినా ఓ మోస్తారులో అంటే కొన్ని సీన్లు మ్యూట్లో పెట్టి చెప్పాను లహరికి. అమ్మో అని అది గుండెల మీద చేయి వేసుకుంది.
విన్నదానికి నీకలా ఉంటే అనుభవించిన దానికి నాకు ఇంకెలా ఉంటుందే అన్నాను చిరాగ్గా దాని ఓవరాక్షన్ చూసి. ఇంకేం చేశారే అంది అదోలా. ఏం చేస్తారు, ఏం చేయలేదు, బెదిరించిపోయాడు అన్నాను నేను. నిజంగానా అంది అనుమానం అంతా తన ముఖంలోనే పెట్టుకుని. ఇంకేముంటుందే, కోపంగా చూశాను లహరి వైపు. కోపం తెచ్చుకోకే మరీ మరీ దాని నసుగుడు చూసి గొనక్కుండా చెప్పి తగలడు అన్నాను నేను. హాలీవుడ్ రేంజ్లో కాకపోయినా బాలీవుడ్ కిసేమైనా ఇచ్చాడేమోనని అని అంది లహరి. ఒసే చంపుతా ఇంకొక మాట మాట్లాడితే అని పీక పట్టుకున్నాను లహరిది. నిజంగా చంపేస్తా అనుకుందేమో. ఆపవే బాబు, పోయేలా ఉన్నాను, నేనేదో సరదాగా అన్నాను అని అంది దగ్గుతూ. వదిలేసి నాకు అతనంటే ఇష్టం లేదు, I hate him అన్నాను ముఖం తిప్పుకొని. చాలే ఓవర్ యాక్షన్ అన్నట్టు చూస్తోంది లహరి నన్ను. ఏంటి ఆ చూపు, దొంగను చూసినట్టు చూస్తున్నావు అన్నాను నేను. తల అడ్డంగా ఊపింది లహరి. ఆ జిడ్డు మొహం చూడలేకపోతున్నా, పోయి ఫ్రెష్ అవ్వు, ఇవాళ బాగా ఎంజాయ్ చేయాలి అని అంది లహరి. నేను పైకి లేచాను. లిల్లీ పిలిచింది అదే నా వైపు చూస్తూ. అన్నాను నేను. ఈ డ్రెస్లో ఉన్నావా సరొచ్చినప్పుడు అని అడిగింది సిగ్గుపడుతూ. నీ సిగ్గు తగలయ్యా, ఎందుకే అలా అడిగావ్ అన్నాను వింతగా చూస్తూ లహరిని. ఏం లేదులే అని ముసిముసిగా నవ్వుకుంటూ ఆంటీ దగ్గరుంటా రా అని వెళ్ళిపోయింది లహరి. ఏంటో దీని పిచ్చి అనుకున్నాను నేను. ముందు ఎక్కడికి వెళ్దాం అని అంది లహరి అదే డ్రైవ్ చేస్తూ. నా స్కూటీ ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకెళ్ళి తెచ్చింది మా ఇంటికి. మూవీ అన్నాను నేను. దారిలో ఒక కార్ మా స్కూటీకి డాష్ ఇచ్చే కొద్దిలో మేము మిస్ అయింది. అమ్మో, నా స్కూటీ పైకి పోయేదే ఆ కార్ వల్ల. నా బుజ్జికొండకి గండం తప్పింది. నా ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ మడిచి కార్లో ఎవరు దిగండి అని ఆ డబ్బా కారు మీద పటపట నాలుగు వేశాను. అది డబ్బా కారు కాదులే, ఏదో మంచి సౌండ్ పార్టీ వాడి కారే. నా బుజ్జికొండని ఢీకొట్టాలి అని చూసింది కాబట్టి నా దృష్టిలో అది డొక్కు కార్. కళ్ళకి గాగుల్స్ పెట్టి షార్ట్ డ్రెస్ హై హీల్స్తో దిగింది ఓ వనిత. టిక్కు టిక్కు అంటూ నడుచుకుంటూ నా ముందుకు వచ్చి స్టైల్గా గాగుల్స్ తీసి, ఏయ్ ఎందుకు అరుస్తున్నావు అని అంది ఆమె. నా స్కూటీని మీ కార్ కొట్టింది అన్నాను మర్యాదగా. వాట్ అంది తను.
చూడండి అంటే హ్యాండిల్ పక్కకు పోయిన స్కూటీని చూపించాను. కాస్త తగిలినట్టుంది. డబ్బులు విసిరేసింది. నాకిక చిర్రెత్తుకొచ్చింది ఆమె పనికి. అవన్నీ తీసి ఉన్నాయి కదా అని విసిరేకో, ఒక్కసారి చేజారితే కష్టం తిరిగి రావడం అన్నాను నేను కోపంగా. ఎందుకు న్యూసెన్స్ చేస్తున్నావు అని అంది చిరాగ్గా. నాకు పిచ్చి లేచింది. ఎట్టెట్టా నేను అరుస్తున్నానా, న్యూసెన్స్ చేస్తున్నానా? నా బుజ్జుకొండని పాడి ఎక్కించాలని చూసింది నువ్వు, అదేంటి అని అడుగుదామని పిలిస్తే న్యూసెన్స్ అంటావా? అక్కల్లారా, అన్నల్లారా, అంకుల్స్, ఆంటీస్, ఆ ఇంకా తాతయ్యాస్, బామ్మాస్ అందరూ రండి, నాకు మీరే న్యాయం చేయాలని గట్టిగా చుట్టూ వినిపించేలా అరిచాను. ఈ టిక్కు టిక్కు పాపకి మనమేంటో తెలియాలి అని. నన్ను ఎవరు గమనిస్తున్నట్టు అనిపిస్తోంది. చుట్టూ చూశాను, ఎవరు అనుమానాస్పదంగా రాలేదు. ఇక రెచ్చిపోవాలి అని నిర్ణయించుకుని నా ఫోకస్ పెట్టాను. అందరూ గుమిగూడి ఉక్కిరి బిక్కిరి చేశారు ఈగోయిస్ట్ పాపని. ఏం జరిగిందమ్మా అని అడిగాడు ఓ తెల్ల పంచ అంకుల్ నా నట విశ్వరూపం చూపిస్తూ. చూడండి అంకుల్, నా స్కూటీకి డాష్ ఇచ్చి ఏంటి అని అడిగితే తిడుతోంది ఈ మేడం అన్నాను అమాయకంగా ముఖం పెట్టి. అందరూ విరుచుకుపడ్డారు పాపం ఆ టిక్కు టిక్కు పాప మీద. అంటే ఆమె పేరేంటో నాకు తెలియదు, అందుకే ఈ కొత్త పేరు. అమ్మాయి స్కూటీకి ఎంతో కొంత ఇవ్వు, బాగు చేయించుకుంటుంది అని అన్నాడు ఓ తాత. అయ్యయ్యో వద్దు తాత, నన్ను తిట్టినందుకు సారీ చెప్పమనండి చాలు అన్నాను నేను ఆ టిక్కు టిక్కు పాప వైపు చూసి కన్నింగ్ నవ్వు నవ్వుతూ. నేను చెప్పను, నీలాంటి దానికి అస్సలు చెప్పను అని అంది ఆమె ఆ ఈగోయిస్టు. నాలాంటిదా? ఏంటి దీని మాటలకు అర్థం? చపాతి ముఖం వేసుకుని నన్ను చులకనగా చూస్తుందా? వదలను ఈ మాడిపోయిన అట్లకాడ మొహాన్ని వదలను అని గుర్రుగా టిక్కు టిక్కు పాప వైపు చూస్తూ, చూడండి తాత, నేను డబ్బులు కూడా అడగలేదు, ఆత్మాభిమానం గల అమ్మాయిని సారీ చెప్పమంటే ఎలా అంటుందో అని అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్ అన్న లెవెల్లో యాక్టింగ్ మొదలు పెట్టేశాను నేను. ఇక నేను సృష్టించిన సుడిగాలికి ఊపిరాడలేదు ఆ టిక్కు టిక్కు పాపకి. సారీ అంది చిన్నగా, వినిపించలేదు అన్నాను దిక్కులు చూస్తూ. సారీ అని రుసరుసగా పళ్ళు కొరికింది ఆమె. నా ఈగో సాటిస్ఫై అయింది. అందరికీ ధన్యవాదాలు తెలిపి పంపించేశాను. ఎవరిని తక్కువ చేయకు, చివరికి నువ్వే తగ్గాల్సి వస్తుంది, చూసావుగా ప్రాక్టికల్ అని ఆహాకారం చేశాను నవ్వుతూ. నా వైపు చంపేసేలా చూసి కారు ఎక్కి వెంటనే రయ్యమనిపించింది ఆమె. మన లిల్లీ రౌద్ర కథ ఏంటో చూద్దాం. అలాగే ఈ కొత్త పాప ఎవరు తెలుసుకోవాలి అంటే మన కథని ఫాలో అవ్వాల్సిందే. లిల్లీ రౌద్ర లవ్ జర్నీ చాలా క్యూట్గా రొమాంటిక్గా ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అవి నాకెంతో ప్రోత్సాహకరం. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.